జనవరి పెన్షన్లు ఈసారి ఒకరోజు ముందుగానే అందనున్నాయి. ఫిబ్రవరి ఒకటో తేదీ ఆదివారం కావడంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ నెలాఖరులోనే పెన్షన్లు పంపిణీ చేయాలని నిర్ణయించింది. ముప్పై ఒకటవ తేదీన పెన్షన్ల లబ్ధిదారులకు వేర్వేరుగా పెన్షన్లను అందజేసేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని గతేడాది చివరి రోజునే పెన్షన్లను పంపిణీ చేసిన ప్రభుత్వం ఈసారి ఫిబ్రవరి ఒకటో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వాల్సి ఉంది. కానీ ఆ రోజు ఆదివారం కావడంతో ఈ నెల ముప్పై ఒకటినే వీటిని లబ్ధిదారులకు అందజేయాలని నిర్ణయించింది. గత ఏడాది చివరి రోజైన డిసెంబరు ముప్పై ఒకటిన మార్కాపురం, ప్రకాశం జిల్లాలు కలిసి ఉండగా పింఛన్లను ఉమ్మడి జిల్లాగా పంపిణీ చేశారు. జిల్లా విడిపోకముందు మొత్తం రెండు లక్షల ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఆరు పింఛన్లున్నాయి. ఇప్పుడు మార్కాపురం విడిపోగా అద్దంకి, కందుకూరు ప్రాంతాలు ప్రకాశంలో కలిశాయి. పింఛన్దారుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది. గురువారం రెండు జిల్లాల పింఛన్ల పూర్తి డేటా జిల్లా కేంద్రాలకు చేరనుంది. రెండు జిల్లాల్లో ఈ నెల ముప్పై ఒకటవ తేదీ శనివారం పెన్షన్లను పంపిణీ చేసేందుకు సచివాలయాల సిబ్బంది ముప్పైనే బ్యాంకుల నుంచి నగదును డ్రా చేయనున్నారు. శనివారం ఉదయమే ఇంటింటికి తిరిగి పింఛన్లను పంపిణీ చేయనున్నారు. ఒకరోజు ముందే పంపిణీ చేయనున్నారు.